ధర్పల్లి మండల కేంద్రంలో మార్కండేయ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మార్కండేయ జయంతి పురస్కరించుకుని స్థానిక పద్మశాలి సంఘం అధ్యక్షులు పాము నారాయణ ఆధ్వర్యంలో గణపతి హోమం, యజ్ఞం మరియు స్వామివారి అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సీతాయిపేట ధర్పల్లి మండల పద్మశాలి అధ్యక్షులు పాము నారాయణ, ఉపాధ్యక్షులు దువ్వా భూమేశ్వర్, ప్రధాన కార్యదర్శి కేదారి నారాయణ, కోశాధికారి అంకం ఆనంద్ కుమార్, ఉపకార్యదర్శి ఇంచాపురం మహేందర్, పడి సభ్యులు కస్తూరి తిరుపతి, వెల్దుర్తి రవికుమార్, చాట్ల స్వామి, లోలం విష్ణుదాస్, బిల్ల నవీన్, బిల్ల పురుషోత్తం, చాట్ల రవి, గుండుక శంకర్, జక్కుల గంగాధర్ మరియు పద్మశాలి కుల బాంధవులు పాల్గొని విజయవంతం చేశారు.
జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ.
ఇక్కడ మంచిగా
జై మార్కండేయ. నూతన పద్మశాలి అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇవాళ మన పద్మశాలి మార్కండేయ జయంతి సందర్భంగా అన్న సత్రము కలదు. అందరూ యజ్ఞము యజ్ఞము పూజ అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. జై మార్కండేయ.
వాసులకు అందరికీ కూడా మార్కండేయ జయంతి శుభాకాంక్షలు. మా పద్మశాలి వాసులందరికీ కూడా మార్కండేయ జయంతి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా యజ్ఞం నిర్వహించుకొని అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ మార్కండేయుని ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఎప్పటిలాగే అన్ని ఘనంగా జరిగి అందరికీ మా కుటుంబ సభ్యులు, మా పద్మశాలి కుటుంబ సభ్యులు అలాగే అందరికీ కూడా ఆరో ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మా మార్కండేయుని తరపు నుంచి మేము అందరినీ కోరుకుంటున్నాం. జై మార్కండేయ.
ముందుగా ధర్పల్లి మండలం మరియు కుల బాంధవులకు, పద్మశాలి కుల బాంధవులకు మార్కండేయ జయంతి శుభ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ప్రతి సంవత్సరము మన పద్మశాలి సంఘంలో యజ్ఞము, హోమము మరియు పూజ, మార్కండేయుడి పూజ, అభిషేకము, అన్నసత్రము అన్నీ చేసుకొని కుటుంబ సభ్యుల సమేతంగా అందరము సంతోషంతో జరుపుకునేది మన పద్మశాలిలో మార్కండేయ జయంతి. మార్కండేయుడు అంటేనే మన కులదైవము. ఇట్టి పండుగను మనం ప్రతి సంవత్సరము పద్మశాలి సంఘంలో జరుపుకుంటున్నాము. అందరికీ మార్కండేయ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఏమేం కార్యక్రమాలు చేస్తారు?
ఇటు కార్యక్రమంలో పూజ, యజ్ఞము, అభిషేకము మరియు అర్చన, అన్నసత్రము అన్నీ జరపబడతాయి. కుల బాంధవులందరూ.